నేను సారం చేస్తా సార్. నాకు
Hundred grams sir with
Okay.
ఈ హారం ఇది హండ్రెడ్ గ్రామ్స్ Diamond ఇది ఇది అది విత్ డైమండ్ స్టోన్స్ ఉన్నాయి.
Okay. Okay.
ఇది ఇది డైమండ్ సార్, ఇవి డైమండ్ సార్.
ఇవి కూడా డైమండ్స్.
ఇవి డైమండ్స్, ఇవి డైమండ్స్.
ఓకే. ఇది గోల్డ్.
ఇది ఇది మూడు, ఈ గోల్డ్.
అది చిన్న సైజు ఉంది కానీ.
ఇది వేరే, ఇది టూ కేసెస్, ఇది ఒకటి సార్. ఈ రెండు ఒకటి. మీకు పెద్దవన్నీ వన్ వస్తాం.
మరి దానికి డిఐపి కూడా చేయాలా?
చేస్తాం సార్, చేస్తాం.
ఇది
ఆల్మోస్ట్ ఇంటాక్ట్ గోల్డ్ ఏదైతే ఎఫ్ఆర్.
ఎనిమిది మెంబర్స్, ఎయిట్ మెంబర్స్. దగ్గర.
ఒక ఫిఫ్టీన్ డిసెంబర్లో ఒక five percent six percent helmets, suppose అక్కడ హెల్మెట్లో ఆ సిగ్నల్లో ఒక ఫిఫ్టీ టూ వీలర్ వాళ్ళు ఉన్నారు, దాంట్లో ఫోర్ ఫైవ్ ఫైవ్ వేసుకున్నారు. So almost eight to ten percent. ఇప్పుడు జనవరిలో ఫిబ్రవరిలో మేము అంతా చేసిన తర్వాత ఏమైనా మార్పు వచ్చిందా? అది ఫైవ్ పర్సెంట్ పెరిగేసి ten fifteen twenty thirty percent ఏమైనా అయిందా? అన్ని టౌన్ ఏరియాస్లో, ఇక్కడ బాపట్ల, మన చిత్తూరు టౌన్, పలమనేరు, కుప్పం అన్ని చోట drone photos evening five six busy టైంలో తీసుకొని అది కూడా చేస్తాం. సో కొంచెం బాగా చెప్పండి, ఎందుకంటే చిత్తూరులో చూస్తే కంట్రీ వైడ్ మేము టాప్ హండ్రెడ్ రోడ్ యాక్సిడెంట్ డిస్ట్రిక్ట్స్లో వస్తున్నాం. ఫేటల్ హైవేస్ ఎక్కువ ఉన్నాయి, బట్ ఎక్కువ ఫేటల్ యాక్సిడెంట్స్ టూ వీలర్ వల్లనే జరుగుతుంది. అంటే ఫోర్ వీలర్ యాక్సిడెంట్ జరిగినా కూడా చాలా బ్యాడ్ యాక్సిడెంట్ జరిగింది, బండి పోయింది, అప్పుడు ఫేటల్ జరుగుతున్నాయి, లేకపోతే ఇంజరీస్తో బయటకు వస్తున్నారు. టూ వీలర్స్ ఫేటల్ ఎక్కువ.
ఎక్కువ బ్యాడ్ యాక్సిడెంట్ కూడా ఎవరైతే హెల్మెట్ పెట్టుకోరో.
ఓకే, ఇంకా న్యూ ఇయర్ది అంతా ఓకే జరిగింది.
అవును సార్.
హౌస్ రెక్కి చేస్తారు. అంటే ఒక కొంచెం మంచి లొకేషన్లో ఉంది, ఫోర్ ఫైవ్ డేస్లో ఎవరు లేదు, లేకపోతే అక్కడ చాయ్ షాప్, టిఫిన్ షాప్ దగ్గర వెళ్ళి మాట్లాడుకొని చూసుకొని అక్కడ నుండి వెంటనే మన ఆఫెన్స్ చేసుకొని వేరే పేరు మీద గోల్డ్ లోన్ తీసుకోవడం, లేకపోతే బ్యాంక్కి వెళ్ళి, ఇప్పుడు దాంట్లో రెండు కేసెస్లో కూడా మాకు బ్యాంక్ లాకర్స్ నుండి ప్రాపర్టీ దొరికింది. సో ఆ ఏరియాలో చేసుకొని వెంటనే వేరే ఏరియాకి పోతారు. సపోజ్ మన దగ్గర ఇప్పుడు రీసెంట్ ప్యాటర్న్ చూస్తే కోలార్లో ఒక ఆఫెన్స్ చేశారు, కృష్ణగిరి సైడ్ ఒక ఆఫెన్స్ చేశారు, మన దగ్గర మూడు ఆఫెన్స్ చేశారు. సో ఒక చోట ఫైవ్ టెన్ డేస్ ఉండి ఆఫెన్స్ చేసుకొని వేరే లొకేషన్కి వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు. లోకల్ బ్యాంక్స్లో వాళ్ళు పెడతారు, లేకపోతే ఇప్పుడు ఏంటంటే వాళ్ళ పేరు మీద గోల్డ్ పెట్టడం, లేకపోతే వాళ్ళకి డబ్బు ఉన్నప్పుడు కొంచెం, ఒక కేసులో అతనికి థర్టీన్ ల్యాక్, మన జిల్లా కేసు లేదు, థర్టీన్ ల్యాక్స్ క్యాష్ కూడా దొరికింది. సో వెళ్ళి బ్యాంక్ లాకర్లో పెట్టేశారు, వాళ్ళ రిలేటివ్స్ పేరు మీద ఉంది. సో మెయిన్లీ ఈ లాకర్స్ వాకర్స్ అన్ని గుంటూరు, విజయవాడ ఆ ఏరియాలో ఉన్నాయి. అక్కడ వాళ్ళు they are resident of that area and బంధువులు కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళ పేరు మీద లాకర్ తీసుకొని దాంట్లో పెట్టేస్తారు. అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు సబ్ డివిజన్ టీం తరఫు నుండి ఒక మంచి డిటెక్షన్ చేయడం జరిగింది. ఇది ఒక ప్రాపర్టీ ఆఫెన్స్ సంబంధించిన ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. దాంట్లో మన దగ్గర గత సంవత్సరం ఫిఫ్టీన్ జూలైని crime number one seventy five bar twenty five Palamaner urban స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ గ్రేవ్ ప్రాపర్టీ ఆఫెన్స్ ఉండడం వల్ల దాంట్లో మన ఎస్డిపిఓ పలమనేరు ఆధ్వర్యంలో మల్టిపుల్ టీమ్స్ ఏర్పాటు చేశాము. మన ఒక టెక్నికల్ అనాలిసిస్ కూడా ప్లస్ లోకల్ క్రైమ్ టీమ్స్ని కూడా తీసుకొని అప్పుడు నుండి టెక్నికల్గా ఇవి అంతా క్లూస్ కోసం వెతుకుతున్నాము. మన కొత్త ఏఎస్పి గారు కూడా దాంట్లో జాయిన్ అయ్యారు ఆ టీంలో. ఫార్టీ నైన్ ఇయర్స్ ఆయన నేషనల్ ప్రాపర్టీ అఫెండర్ ఒక రకంగా చెప్పవచ్చు. ఎందుకంటే తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు అన్ని స్టేట్స్లో అతని మీద కేసెస్ ఉన్నాయి. సీసీటీఎన్ఎస్ మేము ఆంధ్ర సీసీటీఎన్ఎస్ చూస్తే more than hundred cases against accused one ఉన్నాయి. ప్లస్ ఇక్కడ బెంగళూరు, కోలార్, కృష్ణగిరి ఇలాంటి అదర్ డిస్ స్టేట్ డిస్ట్రిక్ట్స్లో కూడా అతను చేసి ఉన్నాడు. He is native of Guntur. అక్కడ మన ఆ ఏరియాలో కూడా చాలా ఆఫెన్సెస్ అతని మీద ఉన్నాయి.
ఇంకొకడు షేక్ నాగుల్ మీరా, అతను ఏజ్ ట్వంటీ సెవెన్ ఇయర్స్, అతను కూడా పల్నాడు డిస్ట్రిక్ట్ నుండి ఉన్నాడు. అండ్ తులసి రామిరెడ్డి, అతను కూడా ఏజ్ ట్వంటీ సిక్స్ ఇయర్, అతను కూడా గుంటూరు డిస్ట్రిక్ట్ నుండి ఉన్నాడు. సో ఈ ఆఫెండర్స్ని చాలా కష్టపడి మన టీమ్స్ పట్టుకోవడం జరిగింది. మీకు తెలుసు, అండ్ ఒక వంద పైన కేసెస్ ఉన్న ప్రాపర్టీ ఆఫెండర్ని పట్టుకోవడం ఎంత అది డిఫికల్ట్ టాస్క్ ఉంది. సో అందరూ మన వాళ్ళు చాలా బాగా చేశారు. దాంట్లో మన రికవరీ చూస్తే మూడు వెహికల్స్ రికవర్ చేశాము. రెండు బైక్స్ ఉన్నాయి, ఒకటి ఫోర్ వీలర్ ఉంది. ఆ రెండు బైక్స్ కూడా దొంగతనం వెహికల్ ఉంది. ఒక కర్ణాటక బండి ఉంది, ఒక ఆంధ్ర బండి ఉంది, ఒక కార్ కూడా ఉంది. దాంట్లో కూడా వాళ్ళంతా డేటా తీసుకొని ఇంకా కొన్ని కేసెస్ మేము డిటెక్ట్ చేసాము. ఇప్పుడు ఉన్న కేసెస్ మన దగ్గర ఒక ఫోర్ ఫైవ్ కేసెస్లో మన దగ్గర ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. కొల్లార్లో కూడా టూ కేసెస్ వాళ్ళు అడ్మిట్ అయ్యారు. ఇంకా తమిళనాడులో కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి. సో అరెస్ట్ చేసిన తర్వాత మేము ఆ స్టేట్స్కి కూడా లెటర్ రాస్తాము అండ్ వాళ్ళని కూడా వాళ్ళ దర్యాప్తు ముందుకు తీసుకువెళ్ళమని చెప్తాము. ఇప్పుడు ఈ రికవర్డ్ ప్రాపర్టీ చూస్తే ఆల్మోస్ట్ ఫిఫ్టీ ల్యాక్స్ వర్త్ ఉంది. దాంట్లో gold ornaments total two hundred ten grams ఉంది. అండ్ ఒక గోల్డ్ చైన్ థర్టీన్ గ్రామ్స్, ఒక gold chain twenty three grams. ఇది రెండు చైన్ స్నాచింగ్ ఆఫెన్స్లో కూడా వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు మోడస్ ఆపరెండి ఏంటంటే ఒక ప్లేస్లో వెళ్ళి ఆ ఫోర్ వీలర్ని పార్క్ చేస్తారు, అక్కడ నుండి టూ వీలర్ దొంగతనం చేస్తారు. ఆ దొంగతనం చేసిన టూ వీలర్ని తీసుకువెళ్ళి హౌస్ బ్రేకింగ్ ఆఫెన్స్ చేసుకొని అక్కడ నుండి అంతా తీసుకొని మళ్ళీ ఆ టూ వీలర్ వాడుకొని ఏది ఒకటి ప్లేస్కి వెళ్ళి అక్కడ పార్క్ చేసుకొని నడిచేసి అతని వెహికల్ దగ్గరికి పోతాడు, ఫోర్ వీలర్ తీసుకొని పారిపోతారు. సో ఎప్పుడు వరకు మాకు ఆ సీసీటీవీ డేటాస్ వస్తాయి, అన్ని డేటా వస్తాయి, ఆ మేము ఆ ఒరిజినల్ వెహికల్ వరకు వెళ్ళిన వరకు వాళ్ళు అక్కడ నుండి గాయమైపోతారు. సో ఇప్పుడు అతని మీద ఉన్న కేసెస్ పరిస్థితుల్లో చూసుకొని మన తరఫు నుండి అన్ని మెజర్స్ మేము ప్లాన్ చేసాము. అతని మోడల్స్ ఆపరండి కూడా అర్థం చేసుకున్నాము. చాలా కేసెస్ ఉన్నాయి. సో ఒకసారి అక్కడ కన్సర్న్ డిస్ట్రిక్ట్తో మాట్లాడుకొని అతని మీద పీడీఎఫ్ లేకపోతే ఇలాంటి చర్యలు కూడా ప్లాన్ చేస్తాము. అండ్ ఇలాంటి ముద్దాయి బయట రాకుండా కూడా చేస్తాము. మన మీడియా మిత్రుల ద్వారా ఎప్పుడైనా మీరు బయటికి వెళ్తే, ఇప్పుడు జరిగిన కేసులో కూడా ఆ ఫ్యామిలీ చాలా రోజుల నుండి బయట ఉన్నారు. సో వాళ్ళు ముందే వచ్చేసి రేకి కూడా చేస్తారు. మీరు ఒక ఇప్పుడు సంక్రాంతి టైంలో లేకపోతే ఎప్పుడైనా ఎక్కువ రోజు బయటికి పోతున్నారు, సో మీరు మీ ఇంపార్టెంట్ ఐటమ్స్, జ్యువెలరీ, మనీ అంతా లాకర్స్లో పెట్టుకోండి. లేకపోతే మాకు ఇంటిమేట్ చేస్తే మేము ఆ ఏరియాలో బీట్ పెడతాము. లాక్డ్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ మన దగ్గర ఉంది, ఆ సిస్టమ్ వాడతాము. కావాలి అంటే మన దగ్గర కొన్ని టెంపరీ సీసీటీవీ కెమెరాస్ కూడా ఉంటాయి, అది కూడా ఏర్పాటు చేస్తాము. సో ఓవరాల్ మేము ఒక ఈ ఆఫెన్స్ లేకుండా చేయడానికి కూడా ట్రై చేస్తాము.
And I would like to congratulate our A S P and S D P O Palamaner and S H O uh, Palamaner Urban who for their great work. ఇప్పుడు వాళ్ళ టీమ్ని కూడా రివార్డ్ చేస్తాము.
వేసున్నారు.
అప్పుడు గుడ్.
ఎల్లప్ప. Good. Rishita. I T Ganesh. Reddappa.